ఈజీగా ముగ్గురు పండుకోవచ్చు అన్న దీంట్లో.
3 స్టెప్స్లో ఫోల్డింగ్ ఉంటుంది మనకు.
3 షేప్లో ఫోల్డింగ్ ఉంటుంది.
ఓకే
ఎందుకంటే ఈజీగా ముగ్గురు అయితే మంచిగా పండుకోవచ్చు అన్న. ఇలా ఇది 3 seater plus lounger with centre table అన్న. అది ఆఫర్ ప్రైస్లో ఉంది మనకు. ఇది మనకు మార్కెట్లో ఉన్న షిప్ మోడల్ మినిమం 45-50 thousand ఉంటుంది. మనం ఓన్లీ 15 డేస్ ఆఫర్ కోసం ఇది ఓన్లీ 35,000లో ఇస్తున్నాను అన్న. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉంది. 3 seater plus lounger, quality బాగుంటుంది అన్న. ఒకసారి ఏంటంటే స్టోర్కి విజిట్ చేయండి, దాన్ని బట్టి మీకు క్వాలిటీ అర్థం అవుతేనే తీసుకోండి, లేకుంటే అట్లా ఏమి ఉండదు అన్న. దీంట్లో మీకు ఏమైనా కావాలనుకుంటే వర్క్షాప్లో ముంగడ కూర్చున్నా కూడా నేను చేసిస్తాను, నాకేమి ఇబ్బంది లేదు. మాది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది.
ఓకే
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి
అన్న, మన స్టోర్ పేరు చెప్పండి అన్న.
అన్న. మన స్టోర్ పేరు వచ్చి FURNITURE LINE అన్న.
ఓకే, లొకేషన్ ఎక్కడన్నా మనది?
ఇది మనము మెహదీపట్నం నుంచి వస్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది, పిల్లర్ నెంబర్ 210 దగ్గర. అదే మనం ఆరంగఢ్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. కింద HDFC bank, Axis bank, Karnataka bank, ఇట్లా 3 బ్యాంక్స్ ఉంటాయి.
ఓకే
కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఉంది మనది, సెకండ్ ఫ్లోర్లో కూడా ఉందన్న.
ఓకే, మన దగ్గర ఏమేమి వెరైటీ ఉంటుంది అన్న?
అన్న ఇప్పుడు సోఫాలు మెయిన్ మన దగ్గర సోఫాలు అన్న.
ఓకే
సోఫాల తర్వాత డైనింగ్ టేబుల్, కాట్స్ ఉన్నాయి, మ్యాట్రసెస్ కూడా ఉన్నది. ఇప్పుడు మనము ఆఫర్ ఇచ్చేది మాత్రం ఇప్పుడు వచ్చేసి హోలీ, రంజాన్, మరి వచ్చేసి ఉగాది ఆఫర్.
ఓకే, ఆఫర్లో ఏముంటుంది అన్న మనకు స్పెషల్?
మెయిన్ వచ్చేసి అన్న 3+1+1 బేసిక్ మోడల్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే
ఇంకా ఎల్ షేప్ కూడా మనకు మంచి క్వాలిటీలో అన్ని చూపిస్తారన్న మోడల్స్.
ఓకే అన్న, మన దగ్గర కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందా అన్న?
ఏ కస్టమైజ్ అయినా అవుతుందన్న మన దగ్గర.
కస్టమర్ ఒకవేళ ఆన్లైన్ తెచ్చి ఇచ్చినా కానీ.
ఏ మోడల్ అన్నా ఉంటే మేము చేయగలిగితే 100% చేసిస్తామన్న.
ఓకే అన్న, ఇంకోటి మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది అన్న?
ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా 20 కిలోమీటర్స్ వరకు up to 20 kilometre transportation free ఇస్తున్నాం. అది కూడా 35,000 అబోవ్ పర్చేజ్ చేస్తే బిల్లింగ్ ఉంటే ట్రాన్స్పోర్టేషన్ 20 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ఉంటుంది.
ఓకే, 35 అబౌవ్ బిల్లింగ్ ఉండాలి.
లేబర్ చార్జెస్ సపరేట్ ఉంటుంది అన్న.
ఓకే, ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి డెలివరీ ఎట్లా ఉంటుంది అన్న?
డెలివరీ అంటే మనకు ట్రాన్స్పోర్ట్ అతను తెలిసిన అతను ఉంటారన్న. ఇప్పుడు మాది ఒక 4-5 నంబర్స్ టీమ్ ఉంది.
ఓకే
దాంట్లో వాళ్ళదేమన్నా లోడ్ వెళ్ళినా మనదేమన్నా ఎక్కడ ఉంటే దాంతో పాటు వాళ్ళకు రీజనబుల్ ఛార్జెస్లో పంపిస్తాం
ఓకే అన్న, ఫస్ట్ ఏది చూపిస్తాను అన్న?
అన్న. ఇక్కడ ఫస్ట్ బేసిక్ మోడల్ 3+1+1, 3 seater, 1 seater, 1 seater. Comfort కూడా చాలా బాగుంటుంది అన్న. సాఫ్ట్ ఫోమ్, హార్డ్ ఫోమ్ రెండు మిక్సింగ్ ఉంటుంది. మొత్తం ఇది వెల్వెట్ క్లాత్లో ఉంటుంది. 3+1+1. ఇది మనకు మార్కెట్లో మంచి క్వాలిటీ నెంబర్ తీసుకుంటే మినిమం 22,000 to 23,000 ఉంటుంది. మనం ఓన్లీ 17,000లో ఇస్తున్నాం అన్న 3+1+1. ఎందుకంటే లాస్ట్ టైం కొంచెం 1,000 పెంచినాము, దేనికోసం అంటే కొంచెం ఫోమ్లో మంచి క్వాలిటీ చేయించినాం అన్న, అందుకోసం.
ఓకే, మనకు సేమ్ ఫ్యాబ్రిక్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయన్న?
దీంట్లో ఓన్లీ 10 కలర్ ఆప్షన్స్ ఉంటాయి, ఎందుకంటే బేసిక్ మోడల్లో ఎక్కువ కలర్ ఆప్షన్ ఉండదన్న.
ఓకే, నెక్స్ట్ ఏదన్నా?
అన్న నెక్స్ట్ వచ్చేసి మనము 3-2 మోడల్ చూపిస్తున్నాను. పిల్లోస్ రిమూవబుల్ ఉంటాయి మనకు. చూడండి, మొత్తం ఫైబర్ బ్యాక్ పిల్లోస్ ఉంటుంది.
ఓకే,
ఇది కూడా సేమ్ దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంది దీంట్లో.
వాషబుల్ ఉంటాయన్నా పిల్లోస్ ఇవి?
ఈ పిల్లోస్ వాషబుల్ పిల్లోస్ అనేది.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా సేమ్ క్లాత్ టైప్ ఉంటుంది. దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్ ఉంది. దీంట్లో జిగ్జాగ్ స్ప్రింగ్ పైన టోటలీ సాఫ్ట్ ఫోమ్ ఉంది. కంఫర్ట్ చాలా బాగుంటుంది అన్న. 3+2 సోఫా ఇది. ఇది మనకు మెయిన్ ఇలాంటి క్వాలిటీ తీసుకుంటే మినిమం మార్కెట్లో 35,000 ఉంటుంది అన్న. మనం only 3-2 sofa only 15 days offer ఉందన్న. దీన్ని 28,000లో ఇస్తాను. 3+2.
ఓకే
3-1-1 కావాలనుకుంటే మనకు దీంట్లో 30,000 అవుతుంది, 2,000 ఎక్స్ట్రా
అన్న. నెక్స్ట్ అన్న?
అన్న. నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్లో అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుందన్న.
ఓకే
చూడండి, టోటల్లీ అడ్జస్టబుల్ హెడ్రెస్ట్, 5 హెడ్రెస్ట్లు ఉంటుంది. బ్యాక్ సైడ్లో డైమండ్ డిజైన్, సిట్టింగ్లో హై డెన్సిటీ 40 డెన్సిటీ ఫోమ్ ఉంది. దీంట్లో జిగ్జాగ్ స్ప్రింగ్ పైన 40 డెన్సిటీ ఫోమ్ ఉంది. ఫోమ్ the 5 years warranty. Fabric కూడా మనకు 500 రూపీస్ వరకు ఎంఆర్పి ఉంటుంది అన్న. చూడండి, ఇది ఓన్లీ ఎల్ షేప్ సోఫా కావాలంటే 35,000 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్. దీంట్లో ఒక టీపై రెండు పఫీస్ కావాలనుకుంటే 40,000 పడుతుంది అన్న. దీంట్లో కూడా మనకు 20 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్లో మన కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
కలర్స్ ఆప్షన్ మనం 500 రూపీస్ వరకు ఎంఆర్పి. మినిమం మీకు 20 క్యాటలాగ్స్ ఉంటాయి. 20 అంటే 200 కలర్స్ ఉంటాయి మనకి.
ఓకే అన్న. అన్న, మన దగ్గర ఈఎంఐ ఆప్షన్ ఉంటుందా అన్న?
ఉందన్న, బజాజ్లో ఉంది. కొంచెం ప్రాసెసింగ్లో అది కొంచెం 7 to 8% extra అవుతుంది అన్న.
క్రెడిట్ కార్డ్ ఈఎంఐ ఉందా అన్న?
క్రెడిట్ కార్డులో ఈఎంఐ అవ్వట్లేదు అన్న, కొంచెం ఇది ప్రాబ్లం ఉంది. అంటే మా దగ్గర కాదు, డైరెక్ట్ ఆర్బీఐ నుంచి ప్రాబ్లం ఉంది
ఓకే ఓకే అన్న. నెక్స్ట్ అన్న?
అన్న. నెక్స్ట్ ఎల్ షేప్లో అన్న, L shape sofa 3 corner, మళ్ళీ 2 సీటర్, ఒకటి కన్సోల్ బాక్స్ కూడా వస్తుంది దీని వెంబడి.
ఓకే,
ఇక్కడ మనకు స్పేస్ లేదని ఇక్కడ సైడ్ పెట్టినాను.
console box, storage, 2 cup holders ఉంటాయి.
మొత్తం ఎల్ షేప్ సోఫా. దీంట్లో కూడా చూడండి, జిగ్జాగ్ స్ప్రింగ్ ఉంటుంది, మైక్రో ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే
దీంట్లో వచ్చేసి మనకు 32 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. L shape sofa with console box తీసుకుంటే మినిమం మార్కెట్లో 40-45 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 32,000లో సోఫా ఇస్తున్నాను. టీపై కావాలంటే ఇట్లా గ్లాస్ టైప్లో వస్తుంది, 3,000 రూపీస్ పడుతుంది మనకు.
ఓకే అన్న, ఏవైతే మేము ప్రైజెస్ ఇప్పుడు చెప్తున్నామో వీడియోలో ఇవన్నీ ఫిక్స్ ప్రైజెస్ అన్న?
35లో పడుతుంది మనకు. ఫిక్స్ అన్న, దీంట్లో బార్గెనింగ్ అనేది ఏముండదు, రేట్ ఫిక్స్ ఉంటుంది. ఎందుకంటే మనం యూట్యూబ్లో పెట్టేది ఏంటంటే మార్కెట్ ఎంక్వైరీ చేసి దాని ప్రకారం క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటుందన్న.
ఓకే,
మీరు ఏమైనా చూడాలనుకుంటే కూడా మీ సోఫా తయారు చేసే ముందు కూడా మీరు చూసుకోవచ్చు అన్న, అట్లా చూసుకోవచ్చు
డైరెక్ట్గా విజిట్ చేసి చూస్తే కస్టమర్స్కి ఇంకా బాగా ఐడియా వస్తుంది.
అన్న. నెక్స్ట్ వచ్చేసి 3 లాంజర్ సోఫా చూపిస్తున్నాను అన్న. చూడండి, ఇవ్వండి, టోటల్లీ సిట్టింగ్లో ప్లైవుడ్ కూడా ఉంది, 40 డెన్సిటీ హార్డ్ ఫోమ్, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్, 3 సీటర్ ప్లస్ లాంజర్. దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్ అవుతుందన్న. ఎల్ షేప్ కావాలంటే ఎల్ షేప్లో కూడా ఇస్తాను. ఇది 3 seater plus lounger with centre table అన్న. అది ఆఫర్ ప్రైస్లో ఉంది మనకు. ఇలాంటి క్వాలిటీ మనకు మార్కెట్లో మినిమం అన్న 50-55 థౌసండ్ ఉంటుంది. మనం L shape sofa centre table only 38,000లో ఇస్తున్నాను.
ఓకే అన్న, మనకి సేమ్ లాంజర్లో విత్ స్టోరేజ్ కావాలంటే కూడా అయిపోతుంది అన్న?
లాంజర్లో స్టోరేజ్ కావాలంటే చేసిస్తాను, కొంచెం ప్రైస్లో వేరియేషన్ వస్తుంది అన్న.
ఓకే అన్న, నెక్స్ట్ ఏదన్నా?
అన్న నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ మోడల్ ఉన్నది, షిప్ మోడల్ అంటాం మనము. ఇవ్వండి, హ్యాండిల్ పైన అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది.
హెడ్రెస్ట్ ఇక్కడ బ్యాక్ సైడ్లో కూడా ఉంటుంది. మొత్తం టోటల్లీ 5 హెడ్రెస్ట్ వస్తే కార్నర్ డమ్మీ ఉంటుంది అన్న, కార్నర్ హెడ్రెస్ట్ అవ్వదు.
ఓకే.
ఇది మనకు మార్కెట్లో ఉన్న షిప్ మోడల్ మినిమం 45-50 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 15 డేస్ ఆఫర్ కోసం ఇది ఓన్లీ 35,000లో ఇస్తున్నాను అన్న.
35,000లో మనకు టోటల్ ఎల్ షేప్ వస్తుంది.
40 డెన్సిటీ ఫోమ్ ఉంది, L shape sofa only 35,000 అన్న. ఇది ఓన్లీ ఆఫర్ 15 డేస్ వరకే అన్న. అన్న నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ మోడల్ అన్న. ఇది మొత్తం చూడండి అన్న, సైడ్లో కూడా ఇగోండి డిజైన్ చూడండి, ఈ వుడెన్ వర్క్ చూడండి. దీంట్లో మొత్తం లైన్ డిజైన్ ఉంటుంది అన్న, సిట్టింగ్లో, బ్యాక్లో, సెంటర్ టేబుల్కి, పఫీస్కి మొత్తం. దీంట్లో మెయిన్గా 40 డెన్సిటీ హార్డ్ ఫోమ్ ఉంది, జిగ్జాగ్ స్ప్రింగ్ పైన సాఫ్ట్ ఫోమ్ ఉంది. చాలా కంఫర్ట్ ఉంటుంది అన్న ఈ మోడల్లో. చూడండి ఎల్ షేప్ సోఫా, ఒక సెంటర్ టేబుల్, 2 పఫీస్. ఇలాంటి క్వాలిటీ మీరు బయట మార్కెట్లో కొంటే మినిమం 70,000 80,000 ఉంటుంది. మనం ఓన్లీ సోఫా ప్లస్ టీపై 2 పఫీస్ మొత్తం 45,000లో ఇస్తున్నాను అన్న. ఇది మన దగ్గర హైయెస్ట్ సోల్డ్ మోడల్ అన్న.
ఓకే.
దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్ 50 కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్న. ఇగోందన్న, ఇది వచ్చేసి మనకు మిట్టల్స్ ఫ్యాబ్రిక్, మనం ఏ కలర్ వేసాము.
అవును.
ఇది మినిమం 600 రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. దీంట్లో మనకు వచ్చేసి మినిమం ఈ క్యాట్లాగ్లో 27 కలర్స్ ఉన్నాయి. ఇదే కాకుండా ఇంకా దర్పణలో ఉంది, క్రియేషన్స్లో ఉంది, చాలా కంపెనీ ఉంది అన్న మన దగ్గర. మనకి ఏ క్వాలిటీ కస్టమర్కి ఏది కావాలంటే అది ఇస్తాను. మనది వచ్చేసి 500 550 రూపీస్ మ్యాక్సిమం ఎంఆర్పి ఉంటుంది. దానికంటే మీకు ఎక్కువ కాస్ట్ అయితే అమౌంట్లో వేరియేషన్ వస్తుంది ఫ్యాబ్రిక్లో.
సేమ్ ఫ్యాబ్రిక్ ఒకవేళ కలర్ వేరేదంటే చార్జెస్ ఏమైనా ఎక్స్ట్రా అవుతాయా?
ఎక్స్ట్రా ఏముండదన్న, విత్ ఇన్ 1 వీక్లో ఇచ్చేస్తారన్న.
ఓకే.
అన్న ఇప్పుడు మన షాప్లో న్యూ మోడల్ వచ్చింది, సోఫా కంబెడ్ 3 ఫోల్డ్లో.
ఓకే.
ఇది బ్యాక్ సైడ్లో మనం ఎందుకంటే కూర్చున్నప్పుడు పిల్లోస్ కూడా ఉంటుంది, కంఫర్ట్ చాలా బాగుంటుంది దీంట్లో కూడా.
డిటాచబుల్ ఉంటాయి పిల్లోస్ ఇవి.
ఇన్ కేస్ మనము నైట్ టైంలో బెడ్ ఓపెన్ చేయాలనుకున్నాం అనుకోండి, ఇవ్వండి పిల్లోస్ తీసేసి మనం ఇదిగోండి ఈజీగా ముగ్గురు పండుకోవచ్చు అన్న.
ఓకే.
దీంట్లో
3 స్టెప్స్లో ఫోల్డింగ్ ఉంటుంది మనకు.
3 షేప్లో ఫోల్డింగ్ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి ఈజీగా ముగ్గురు అయితే మంచిగా పండుకోవచ్చు అన్న. ఇలా 3 నెంబర్స్ పండుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినా ఎవరైనా వచ్చినా ఈజీ మూమెంట్ ఉంటుంది దాని. ఇదిగోండి ఇది ఇక్కడ క్లోజ్ అయిపోయింది. మెకానిజం కూడా మంచి క్వాలిటీ ఉంటుంది అన్న. ఇదిగోండి లేదంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అడ్జస్టబుల్ కూడా చేసుకోవచ్చు దీనికి.
ఓకే.
ఇదిగోండి ఇట్లా కూర్చోండి, ఇదిగోండి ఇట్లా సెట్టింగ్ కూడా ఉంటుంది, సెట్ చేసుకోవచ్చు దీంట్లో కంఫర్ట్ కోసం.
మనకి ఎంత కావాలంటే అంత సెట్ చేసుకోవచ్చు. ఓకే.
ఇది లాస్ట్ ఫోల్డ్.
అన్న మన దగ్గర వారంటీ ఎట్లా ఉంటుంది అన్న ఫర్నిచర్ది?
ఈజీ మూమెంట్ ఉంటుంది అన్న. అన్న మనది ఫోమ్ వారంటీ 5 ఇయర్స్ ఉంటుంది అన్న. ఇది మెకానిజం వారంటీ 2 ఇయర్స్ ఉంటుంది.
ఓకే,
Sofa cum bed new model. మీకు దీంట్లో మినిమం 800 రూపీస్ మీటర్ ఫ్యాబ్రిక్ ఉంది. ఎందుకంటే 3 ఫోల్డ్లో మంచి ఫ్యాబ్రిక్ వేస్తే లుకింగ్ బాగా వస్తుంది.
అవునవును,
లేకుంటే ఫినిషింగ్లో ఎక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు ఇక రింకిల్స్ వస్తాయి, ఎందుకంటే ఫోల్డింగ్ ఉంది కాబట్టి కంపల్సరీ వస్తుంది.
ఈ ఫోల్డింగ్లో మనకి రింకల్స్ వచ్చేస్తాయి.
ఓకేనా? ఇన్ కేస్ దీంట్లో ఏమైనా స్టిచ్చింగ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి లోకల్ క్వాలిటీ వేస్తే కంపల్సరీ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే
అందుకోసం దీంట్లో మినిమం ఇది 800 రూపీస్ మీటర్ ఫ్యాబ్రిక్ అన్న.
ఓకే,
దీంట్లో మీకు కలర్ ఆప్షన్ కూడా చేసుకోవచ్చు అన్న.
దీని ప్రైస్ ఎంత చెప్పారన్న?
ఇది మార్కెట్లో ఇలాంటి క్వాలిటీ చూస్తే మినిమం అన్న మీకు 38,000-39,000 ఉంటుంది అన్న. మనం ఓన్లీ 32,000లో ఇస్తున్నామన్న.
ఓకే
40 density foam, 800 rupees metre fabric ఎంబడి.
ఓకే అన్న, కస్టమర్కి ఒకవేళ దీంట్లోనే సైజ్ పెంచాలన్నా తగ్గించాలన్నా కూడా
ఏ కస్టమైజ్ అన్న ఓన్లీ విడ్త్లో అవుతుంది అన్న, లెంత్ మాత్రం ఇంత ఉంటుంది. ఎందుకంటే 3 ఫోల్డ్లో విడ్త్లో మీకు మాక్సిమం ఇది 5 ఫీట్ ఉంది ఇన్నర్.
లెంత్ అంతే ఉంటుంది, విడ్త్లో. Okay
మీరు కావాలంటే 6 ఫీట్ పెంచవచ్చు, అంతకంటే ఎక్కువ అవ్వదన్న.
ఓకే
అన్న ఇగండి మొత్తం ఇది 9 సీటర్ సోఫా అన్న. మన దగ్గర రన్నింగ్ మోడల్ ఇది. 3 2 డివైడర్స్ అండర్టేబుల్ 2 పఫీస్.
ఓకే
దీంట్లో మెయిన్గా వచ్చేసి 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది, విత్ సాఫ్ట్ ఫోమ్ రెండు మిక్సింగ్ ఉంది. బ్యాక్లో ఫైబర్ ఉంటుంది. దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్ అయిపోతుంది.
ఓకే,
ఇది మార్కెట్ ప్రైస్ 75,000-80,000 ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఉన్న 54,000లో ఇస్తున్నాం అన్న.
54,000లో మనకు టోటల్ 9 సీటర్ వచ్చేస్తుంది.
మొత్తం టోటల్లీ సెట్. ఇన్ కేస్ కస్టమర్కి ఎవరికైనా ఓన్లీ 3-2 కావాలంటే దాన్ని 35,000లో ఇచ్చేస్తారన్న.
ఓకే,
అన్న నెక్స్ట్ వచ్చేసి లగ్జరీ కేటగిరీ మోడల్ చూపిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు సోఫాలు చూడండి అన్న, ఇది చూడండి ఎంత యూనిక్గా ఉంది. 3 seater plus lounger. ఇది లెదరైట్లో ఉందన్న. దీంట్లో కూడా మనకు ఏ కస్టమైజ్ అన్నా ఏ కలర్ అన్నా ఫ్యాబ్రిక్లో కావాలన్నా దేంట్లో కావాలన్నా కూడా చేసిస్తాను.
లెగ్స్ కూడా మనకు వేరే డిజైన్ కావాలన్నా.
లెగ్స్ కూడా మీకు ఏ కస్టమైజ్ అయినా అవుతుందన్న మీ ఆప్షన్ బట్టి.
ఓకే ఓకే,
ఎందుకంటే మనం అన్ని మోడల్స్ వీడియోలో చూపించలేము.
అవునవును,
చూపిస్తే దాన్ని బట్టి మనకి ఏంటంటే కాపీస్ అవుతున్నాయి, ప్రైస్లో వేరియేషన్ వస్తుంది. దాన్ని బట్టి ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే క్వాలిటీ ఎవ్రీథింగ్ అన్నీ మనకు తెలుస్తుంది అన్న దీంట్లో.
లైవ్గా ఫీల్ అవ్వచ్చు కస్టమర్.
ఎందుకంటే ఫోటోలో ఏం అర్థం అవుతుంది. చూడండి తుర్కీ మోడల్ ఇది. ఇదిగోండి పాకెట్ స్ప్రింగ్ పైన సాఫ్ట్ ఫోమ్ ఉంది, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంది, టోటలీ అడ్జస్టబుల్ అడ్రస్ట్ ఉంటుంది అన్న.
డైరెక్ట్గా విజిట్ చేస్తే కంఫర్ట్ ఎలా ఉందో మీరు లైవ్గా చూడొచ్చు అండి.
ఇది చూడండి, దీని ఫినిషింగ్ చూడండి, మొత్తం ఎవ్రీథింగ్ క్వాలిటీ బాగుంటుంది అన్న. ఒకసారి ఏంటంటే స్టోర్కి విజిట్ చేయండి, దాన్ని బట్టి మీకు క్వాలిటీ అర్థం అవుతేనే తీసుకోండి, లేకుంటే అట్లా ఏమి ఉండదు అన్న. దీంట్లో మీకు ఏమైనా కావాలనుకుంటే వర్క్షాప్లో ముంగడ కూర్చున్నా కూడా నేను చేసిస్తాను, నాకేమి ఇబ్బంది లేదు. మాది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది అన్న.
ఓకే
ఇది కూడా మన దగ్గర మోస్ట్ సోల్డ్ మోడల్ అన్న. ఎక్కువ మనకు బుకింగ్ ఉంటుంది ఈ మోడల్. డబల్ అడ్రస్లో సిట్టింగ్లో టోటలీ హార్డ్ ఫోమ్ ఉంటుంది, హై డెన్సిటీ, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంటుంది, డబల్ అడ్రస్ట్ ఉంటుంది.
ఓకే
ఇది మీకు మినిమం మార్కెట్లో 75,000-80,000 ఉంటుంది అన్న. మీరు చూడండి కొన్ని వీడియోస్లలో కూడా మన దగ్గర ఎక్కువ రన్నింగ్ మోడల్ ఉంటుంది, కలర్ చేంజ్ అవుతూనే ఉంటుంది.
ఓకే,
ఇది మీకు మినిమం మార్కెట్ ప్రైస్ వచ్చి 75,000-80,000 ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో 49,000లో ఇస్తున్నాం అన్న.
ఈ ప్రైజెస్ ఏవైతే మేము చెప్తున్నామో ఇప్పుడు 15 డేస్ వరకే కదన్నా ఈ ఆఫర్?
ఇది ఓన్లీ 15 డేస్ వరకు అనేది, దాని తర్వాత ప్రైస్ వేరియేషన్ వచ్చేస్తుంది.
ఓకే,
అన్న. నెక్స్ట్ రెక్లైనర్ చూపిస్తున్నాను అన్న. ఇది 3 seater plus lounger with console box ఉంటుంది.
Okay okay.
ఇదిగోండి, కన్సోల్లో కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. 3 సీటర్లో ఒకటి వచ్చేసి మనకు ఒకటి మాన్యువల్ రెక్లైనర్ ఉంటుంది అన్న. ఇదిగోండి, కావాలంటే మోటరైజ్ కూడా ఇస్తాను నేను. మాన్యువల్ ఎంబడి ప్రైస్ చెప్తాను మీకు.
Okay.
3 seater plus 1 manual recliner ఉంటుంది. 3 సీటర్లో 2 సీటర్ డమ్మీ ఉంటుంది, ఒకటి Console, ఒకటి లాంజర్.
Console, lounger. Okay
ఇది వచ్చేసి దీంట్లో 40 డెన్సిటీ ఫోమ్ ఉందన్న. దీంట్లో కూడా మనకు 20 కలర్ ఆప్షన్స్ ఉంటుంది. మీకు కలర్ ఆప్షన్ ఇంకా కావాలంటే కూడా ఇస్తాను. ఇది Market price 75-80 thousand ఉంటుంది.
okay.
మనం ఓన్లీ 48,000లో ఇస్తాం అన్న.
ఒకవేళ అదే మోటరైజ్ రిక్లైనర్ ఉంటే ఎంత వేరియేషన్ వస్తుంది?
7,000 వేరియేషన్ వస్తుంది
7,000. Okay
అన్న. నెక్స్ట్ వచ్చేసి రెక్లైనర్స్ మోడల్ కూడా ఇవ్వండి. సింగిల్లో 3 seater fix 1 fix 1 recliner ఉంటుంది.
okay.
Minimum market price వచ్చేసి మన దగ్గర ఒక 3-4 మోడల్ చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడల్ ఉంది, ఇది ఒకటి ఉంది, ఇంకోటి ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా ఒకటి ఉంది. రెక్లైనర్లో 3 seater fix 1 fix 1 recliner వచ్చి 45,000 నుంచి స్టార్ట్ ఉందన్న మన దగ్గర.
Starting price 45.
45,000లో 3 seater fix 1 fix 1 recliner ఉంటుంది.
Okay అన్న.
ఇంకొక రెక్లైనర్ కావాలంటే కొంచెం ప్రైస్లో వేరియేషన్ వస్తుంది. ఇంకొంచెం చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి,
ఇది మీరు చెప్పిన ప్రైస్ వచ్చేసి మనం మాన్యువల్ రిక్లైనర్ కదా?
మాన్యువల్ అయినా 3 seater fix 1 fix 1 RRR recliner, only manual recliner.
okay
Motorise అంటే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. మోటరైజ్ కూడా నేను చూపిస్తాను.
ఓకే అన్న.
అనేది మోటరైజ్ రెక్లైనర్ ఇది.
ఓకే
ఇది వచ్చేసి మనకు మార్కెట్లో మినిమం 30-35 థౌసండ్ ఉంటుంది. ఇది ఏంటంటే కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ రేట్ ఉందన్న. ఇది ఫ్యాబ్రిక్ ఎక్కువ రేట్ వేసినందుకు మనకు 25,000 పడుతుంది ఒక మోటరైజ్ చైర్. లేదు మనకు నార్మల్ మేము వేసేది 500 రూపీస్ వర్త్ ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే మనకు 22,500లో వన్ మోటరైజ్ ఇస్తాను.
అన్న, మోటరైజ్ రిక్లైనర్కి వారంటీ ఎంత ఉంటుంది అన్న మన?
మోటార్ది 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, కంపెనీ మోటరైజ్ ఉంటుంది.
Okay
లేదు నాకు గ్యారంటీ వారంటీ వద్దంటే 15-16 థౌసండ్లో కూడా ఇచ్చేస్తాను మీకు, Quality బట్టి.
okay, depends upon quality. అన్న, ఏం చూపిస్తున్నా ఇప్పుడు?
అన్న ఇప్పుడు వచ్చేసి డైనింగ్ టేబుల్ కార్డ్స్ సెక్షన్లో ఉన్నాము. ఇప్పుడు డైనింగ్ టేబుల్ చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి 4 సీటర్ డైనింగ్ అన్న, టేక్వుడ్ ప్లస్ MDF ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్లీ మన
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న డైనింగ్ టేబుల్ 4 seater?
ఇది వుడెన్ టాప్ పైన గ్లాస్ వచ్చేది ఉంటుంది అన్న. ఇదిగోండి మొత్తం ఇది కూడా చూడండి, చైర్ కూడా లుకింగ్ చూడండి.
ఓకే
దీంట్లో ఒక మన దగ్గర 10 మోడల్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఒకటే మాత్రం అవైలబుల్ ఉంది. మీకు ఆర్డర్ పైన చేస్తాం, ఎందుకంటే డైనింగ్ టేబుల్ సేల్స్ కొంచెం తక్కువ ఉంటుంది ఇలాంటి మోడల్లో.
okay.
ఇది మనకు 4 సీటర్ వచ్చేసి మనకు 23,000 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్. మార్కెట్లో దీని ప్రైస్ 30,000 మినిమం ఉంటుంది అన్న. దీని మోడల్స్ ఉంటాయి, ఫోటో క్యాట్లాగ్ ఉంటుంది, దాంట్లో మనం సెలెక్ట్ చేయొచ్చు.
మనకు ఒకవేళ క్యాటలాగ్లో సెలెక్ట్ చేసుకుంటే ఎంత టైం పడుతుంది అన్న డెలివరీకి?
1 వీక్లో ఇచ్చేస్తాం అన్న.
1 వీక్లో డెలివరీ అవుతుంది.
ఇంకా డైనింగ్ కూడా మోడల్ చూపిస్తాను రండి.
ఓకే.
ఇంకోటి అన్న, నెక్స్ట్ ఇది 6 సీటర్లో డైనింగ్ టేబుల్ 6x3 marble ఉంటుంది. మొత్తం టేక్ వుడ్. ఇగోండి ఇక్కడ చూడండి, మొత్తం డిజైన్ కూడా న్యూ డిజైన్ ఉంటుంది. సీట్ బ్యాక్ కుషన్ ఉంటుంది. ఇది మీకు మినిమం మార్కెట్లో ఉన్న 65-70 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 49,000లో ఇస్తున్నాం మన డైనింగ్.
అదే మార్బుల్లో కలర్స్ డిజైన్స్ దొరుకుతాయి కదన్నా దీంట్లో?
దీంట్లో మార్బుల్స్లో కూడా కలర్స్ ఆప్షన్ ఉంటుంది అన్న, ఉంటాయి అన్న. ఇగో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఈ మోడల్ కూడా సేమ్ ప్రైస్ పడుతుంది, 49,000. ఇది కూడా చూడండి, చైర్ డిజైన్ చూడండి. ఇది మార్బుల్లో కూడా ఇన్లే వర్క్ ఉంది చూడండి, ఇటాలియన్ మార్బుల్ ఇది.
ఓకే
ఇది వచ్చేసి మనకు 49,000 పడుతుంది, 6 సీటర్లో 6 చైర్స్ ఎంబడి.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి న్యూ మోడల్ అన్న డైనింగ్ టేబుల్, మా మిడిల్ బేస్ ఉంటుంది, 5x3 model ఉంది. ఎవరికైనా చిన్న స్పేస్ ఉంటే వాళ్ళ కోసం అని చెప్పి 5x3 model ఎంబడి 6 చైర్స్ వస్తాయి.
5x3లో మనకు 6 సీటర్ వస్తుంది.
6 సీటర్ వస్తుంది. ఇది మీకు మినిమం మార్కెట్ ప్రైస్ అన్న 65-70,000 ఉంటుంది. ఇది కూడా మనం 49,000లో ఇస్తున్నాను.
ఓకే
ఇంకొకటి చూడండి, 6 సీటర్లో 6x3 marble ఎంబడి హెవీ చైర్స్ ఉంటాయి అన్న. ఇదిగోండి 4 చైర్ 1 బెంచ్ వస్తుంది. ఇది మీకు మినిమం మార్కెట్ ప్రైస్ వచ్చి 75-80,000 ఉంటుంది. మనం ఓన్లీ 60,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే.
దీంట్లో కూడా ఇంకా 2 మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను అన్న. నెక్స్ట్ మోడల్ వచ్చేసి 4 chair 1 bench, heavy chairs ఉంటుంది. ఇది కూడా 5x5 మొత్తం teakwood leg, 6x3 marble price. ఇది మీకు 4 చైర్ 1 బెంచ్ వచ్చేసి మార్కెట్లో మినిమం 80-85,000 ఉంటుంది. ఇది కూడా మనం 60,000 ఇస్తున్నాము. ఇన్ కేస్ 6 చైర్స్ కావాలంటే 70,000 అవుతుంది, 10,000 వేరియేషన్ వస్తుంది. ఇవ్వండి 6 చైర్స్ ఏం పడింది, మొత్తం టేక్వుడ్లో ఉంది డైనింగ్. ఇది 70,000 పడుతుంది మనకు.
దీంట్లో మనకు టేబుల్ లేకుండా 2 చైర్స్ ఎక్స్ట్రా వచ్చేస్తాయి.
2 చైర్స్ ఎక్స్ట్రా ఉంది, 6 సీటర్ టోటల్లీ.
ఓకే
కొంతమంది ఏం చేస్తారు, బెంచ్ అంటే మీకు డైరెక్ట్ 10,000 తగ్గిపోతుంది.
ఓకే.
ఇంకోటి ఆనెక్స్ మోడల్ కూడా చూపిస్తాను అన్న డైనింగ్ టేబుల్.
ఆనెక్స్లో మార్బుల్లో మనకు డిఫరెన్స్ ఏముంటుంది అన్న?
ఇదిగోండి అనేది ప్యూర్ మార్బుల్ ఉంటుంది, ఇది ఇటాలియన్ మార్బుల్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే కింద light పెడితే పైకి కనిపిస్తుంది.
Okay okay okay
ఇది 6 chair చూడండి అన్న, యూనిక్ మోడల్, చెస్టర్ చైర్ అంటాం. ఇది సింపుల్ ఉంటుంది, బాగుంటుంది మోడల్ కూడా.
ఓకే
ఇది వచ్చేసి 6 సీటర్ వచ్చేసి అన్న మనకు మినిమం మార్కెట్లో ఆనెక్స్ ప్రైస్ వచ్చేసి మీకు 75-80,000 ఉంటుంది. ఇది ఓన్లీ మనం 55,000 ఇస్తున్నాం ఆనెక్స్ మార్బుల్ ఎంబడి, only 6 seater అన్న.
okay. 6 seater
ఇంకోటి అన్న teakwood model sofa 3+1+1 మొత్తం టేక్వుడ్లో ఉంటుంది చూడండి. మొత్తం రిపర్స్.
డిటాచబుల్ ఉంటుంది పిల్లోస్.
ఇది వచ్చేసి మనకు కంప్లీట్ లైఫ్ టైం వారంటీ ఉంటుంది టేక్వుడ్ది, ఫోమ్ది 5 years warranty ఉంటుంది. ఇది మీకు మార్కెట్లో మినిమం 50,000 ఉంటుంది అన్న, మనం ఓన్లీ 35,000లో ఇస్తున్నాం.
ఓకే, ప్యూర్ టేక్ ఉంటుంది అన్న?
Pure teak without polish check చేసుకున్న తర్వాతనే మీరు తీసుకెళ్ళండి.
ఓకే.
ఇంకా మన దగ్గర కార్డ్స్ కూడా ఉన్నాయి, 5x6, 6x6 ఇట్లా కుషన్ మోడల్స్. ఇదిగోండి ఇది హెడ్ బోర్డ్లో కుషన్ మోడల్ ఇక్కడ. ఇది వచ్చేసి సి మోడల్ ఉంటుంది. ఇది హెడ్ బోర్డ్లో స్టోరేజ్ మోడల్ ఉంటుంది.
అన్న
కార్డ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర
కాట్స్లో స్టార్టింగ్ ఏముంటుంది అన్న ప్రైస్?
అన్న. బేసిక్ మోడల్ వచ్చి 5x6లో without storage without mattress 15,000 పడుతుంది.
ఓకే.
6x6 అంటే 18,000 ఉంది. స్టోరేజ్ అంటే 4,000 5,000 ఎక్స్ట్రా ఉంటుంది మోడల్ని బట్టి.
మ్యాట్రస్ సపరేట్ ఉంటుంది.
మ్యాట్రస్ సపరేట్. మ్యాట్రస్ వచ్చేసి మనకు 5x6 10,000 నుంచి స్టార్ట్ ఉంది, 5 years warranty. 6x6 12,000 నుంచి స్టార్ట్ ఉంది అన్న.
ఓకే.
అన్న. ఇవే కాకుండా మన దగ్గర వార్డ్రోబ్స్ ఉంది, విత్ డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, కంబైండ్ ఉంటుంది. మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది. ఇగోండి డ్రెస్సింగ్ టేబుల్స్, సింగిల్ వార్డ్రోబ్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే మన దగ్గర స్పేస్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఇవి రన్నింగ్ ఐటమ్ కాదు, ఓన్లీ ఆర్డర్ పైన వస్తుంది కాబట్టి మనం ఆర్డర్ పైన కూడా చేసిస్తాను అన్న.
ఓకే అన్న, ఎవరన్నా కస్టమర్ మన దగ్గర sofa, cot, dining table, dressing table అవన్నీ ఒకటే కలర్ కావాలంటే కూడా అయిపోతుంది అన్న? Set polish colour same.
అన్ని మ్యాచింగ్ అయిపోతుంది అన్న, చేసిస్తాం. అట్లా చాలా ఇచ్చినాం కస్టమర్కి, సేమ్ వచ్చేస్తుంది
ఓకే
అన్న. ఇప్పుడు మనం వచ్చేసి మొత్తం అన్ని మోడల్స్ వీడియోలో చూపించలేను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి కొన్ని మోడల్స్ మాత్రమే చూపించినాను. మీరు ఎవరికన్నా అట్లుంటే వీడియో కాల్ స్పెషల్ మీరు కాల్ చేస్తే నేను చూపిస్తాను వీడియో కాల్లో. దూరం నుంచి వచ్చే వాళ్ళు ఏమన్నా ఉంటే వీడియో కాల్ చూసుకొని రావచ్చు అన్న. స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి 9 వరకు ఉంటుంది అన్న.
ఓకే, లోకల్లో ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటుంది కదా.
ఎందుకంటే ఇప్పుడు మనం ఫోటోలో వీడియోలో మనకు అర్థం అవ్వదు ఏం క్వాలిటీ ఉంది ఏముంది. నేను చెప్తాను ఏంటంటే మీకు ఐటమ్ నచ్చితే రేట్ ఫోన్లో కనుక్కొని వీడియో కాల్లో చూసి ఐటమ్ నచ్చిన తర్వాతనే మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేసి ఐటమ్ నచ్చితేనే తీసుకోండి అన్న.
స్టోర్కి విజిట్ చేశాకనే ఫైనల్ చేస్తే మంచిగా ఉంటుంది కస్టమర్.
మంచిగా, ఎందుకంటే ఫోటోలో ఏం అర్థం అవుతుంది అన్న, నేను ఇట్లా చూసినా అట్లా చూస్తాను ప్రాబ్లమ్స్ వస్తాయి.
కరెక్టే, కంఫర్ట్ ఏమున్నా కానీ ఫీల్ అవ్వలేము.
అంతే అన్న.
ఓకేనా, thank you అన్న.
Thank you.